Welcome back to Mee TV. నేను మీ స్వాతి. ఉమ్మడి విశాఖ జిల్లాలోని అతిపెద్ద జలాశయమైన తాండవ జలాశయం నుంచి పంట పొలాలకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు, హోంమంత్రి వంగలపూడి అనిత నీటిని విడుదల చేశారు. ముందుగా జలాశయానికి జలహారతి నిర్వహించి ప్రత్యేక పూజలు చేసి అనంతరం పంట పొలాలకు నీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న మాట్లాడుతూ పొలాలు పచ్చగా ఉంటూ భావితరాలకు తాండవ నీటిని అందించడమే ఇతన ముఖ్య కర్తవ్యమని చెప్పారు. తాండవ జలాశయం పూర్తి స్థాయి సామర్థ్యం 4.96 టీఎంసీ అని చెప్పారు. ప్రస్తుత జలాశయంలో 2.92 టీఎంసీలు మాత్రమే నీటి నిల్వలు ఉన్నాయని, ఈ నీరు పంట పొలాలకు 60 రోజులు మాత్రమే సరిపోతుందని చెప్పారు. ఈ విషయాన్ని రైతులు గుర్తించి నీటిని పొదుపుగా వాడుకోవాలని కోరారు. అలాగే తాండవ జలాశయ అభివృద్ధికి నీటిపారుదల శాఖ మంత్రితో మాట్లాడి నిధులు సమకూరుస్తానని హామీ ఇచ్చారు. నాతవరం నుంచి తాండవ ప్రధాన రహదారిని ఆర్ఎండ్బిలోకి మార్చడం జరిగిందని, త్వరలోనే 8 కోట్ల నిధులతో రోడ్డు పనులు ప్రారంభిస్తామని చెప్పారు. హోంమంత్రి అనిత మాట్లాడుతూ ఈ జలాశయం ఎటువంటి నదులతోనూ అనుసంధానం లేదని, పూర్తిగా వర్షాధారంతో ఆధారపడిన జలాశయమని చెప్పారు. ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి వినియోగించుకోవాలని కోరారు. ఈ జలాశయం నుంచి నర్సీపట్నం, పాయకరావుపేట, తుని, ప్రత్తిపాడు నియోజకవర్గాల్లో పొలాలకు నీరు అందుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో RDO VV Ramana, Tandava project chairman Karaka Satyanarayana, Tandava DE Anuradha, వివిధ నియోజకవర్గాల నుంచి వచ్చిన టీడీపీ నాయకులు, కార్యకర్తలు, తాండవ ఆయకట్టు రైతులు, తాండవ జలాశయ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఏరియా, నర్సీపట్నం ఏరియా, అలాగే ఇక్కడ కోటవుట్ల ఏరియా కూడా నీరు వెళ్తూ ఉంటుంది. అంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా నేను విమర్శించదలుచుకోలేదు. అథవా నాలుగు తిట్టి బదులు మనం ఏం చేయాలో ఆలోచించుకోవాలి. వాళ్ళు పట్టించుకోలేదు. ఆఖరికి 7 లక్షల రూపాయలు గేటు పోతే గేటు కూడా వేయడానికి డబ్బులు లేవు దగ్గర 5 సంవత్సరాల్లో. ఒక పండగ వాతావరణంలో ఇక్కడ గేటు లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో ముహూర్తం పెట్టడం జరిగింది. మా పెద్దలు పూజ చేసి రాబోయే పంట టైం అంతా కూడా సక్రమంగా వర్షాలు పడుతూ తాండవ నీరు కూడా ఉపయోగించుకొని రైతులందరికీ కూడా మేలు జరగాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఇప్పుడు గేటు కూడా మనం లిఫ్ట్ చేయబోతున్నాం. అప్పుడు తాండవా గురించి ఎలాగ ఆలోచించి పుట్టిందో మన ఎవరికి తెలియదు, నాకే తెలియదు, మీకే తెలుస్తుంది. పాములాగా శ్రీరామూర్తి నాయుడు గారు వాళ్ళు ఉన్నప్పుడు వెంగళరావు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, తంగేడు రాజు ఉన్నప్పుడు వీళ్ళందరూ కలిసి పెద్దలను తీసుకొచ్చి ఇక్కడ చూపించారు. చూపించిన తర్వాత అప్పుడు విత్తనం పడింది ఇక్కడ. అది ఈ స్థాయికి వచ్చింది నాలుగు. ఇది దీని హిస్టరీ. వాళ్ళకి హిస్టరీ ఏంటంటే, ఇందాక చెప్పాను 3 కాన్స్టిట్యున్సీల వరకు వెళ్తుంది నీరు. ఇది సుమారు 51,465 ఎకరాలకి నీరు ఇవ్వాలి ఈ ప్రాజెక్ట్ ఆఫ్ డిజైన్. అందులో అనకాపల్లి జిల్లాలో 32,689 ఎకరాలు, కాకినాడ జిల్లాలో 18,776 ఎకరాలు నీరు వెళ్తూ ఉంటుంది. కానీ గత 5 సంవత్సరాల్లో ఇది కూడా వెళ్ళలేదు. మన జలాశయం ఎడం కాలువ తీసుకుంటే 19,775 కిలోమీటర్ల పొడవు, ఎడం కాలువ పొడవు ఈ రిజర్వాయర్ నుంచి 19,775 కిలోమీటర్లు, సారీ 19,000 19.775 కిలోమీటర్లు. అలాగే కుడి కాలువ తీసుకుంటే 7.7 కిలోమీటర్ల 260 కిలోమీటర్లు. డిస్ట్రిబ్యూటర్లు 5 ఉన్నాయి. దీని పొడవు డిస్ట్రిబ్యూషన్ అంటే పొలాల్లోకి వెళ్ళి కాలువలు, రిజర్వాయర్ కాలువలు వేరు, మళ్ళీ పొలాల్లోకి వెళ్ళి కాలువలు తీసుకుంటే మనకి 269.91 కిలోమీటర్ల పొడవు ఉన్నాయి. దీని ద్వారా రైతు పొలాల్లోకి నీరు వెళ్తూ ఉంటుంది. ఇది తాండవ రిజర్వాయర్ తాలూకు సిస్టమ్. అయితే ఇక్కడ గత సంవత్సరం మనం ఏం చేసామంటే, నేను ఎమ్మెల్యే అయ్యేటప్పటికి పోయిన సంవత్సరం ఎమ్మెల్యే అయ్యేటప్పటికి ఇక్కడ పైసా లేదు. పైసా లేకపోతే ముందు గేట్ దా బాగు చేద్దాం అని చెప్పి నాలుగు డబ్బులు పోగు చేసుకున్నాం. సత్యనారాయణ గారు మేము కూర్చొని ఆ గేట్ వరకు ముందు సొంత డబ్బులు వేసుకుందాం, ముందు గేట్ ఉంటే కదా నీరు ఉంటుందని చెప్పి ఏదో చేసాం. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఇందాక చెప్పి మేడం చెప్పారు, విపత్తు నివారణ నిధి అని ఒక నిధి ఉంటుంది. ఎక్కడైనా విపత్తులు వస్తే ఆ నిధి గవర్నమెంట్ వాడుతూ ఉంటారు. అది హోమ్ మినిస్టర్ గారి కంట్రోల్లో ఉంటుంది ఆ డబ్బు అంతా.
ఆమె ఏం చేశారంటే ముందుగా మాట్లాడిన తర్వాత మనం కొంత డబ్బు ఇద్దామండి, ముందు ఆ డబ్బుతో కొంత కార్యక్రమాలు చేద్దామని చెప్పి అనుకున్నాం. 2 కోట్ల 10 లక్షల రూపాయలు ఇచ్చారు ఆ నిధి నుంచి. విపత్తు నిధి, ఎక్కడన్నా విపత్తులు వచ్చినా, వరదలు వచ్చినా, యాక్సిడెంట్లు అయినా ఈ డబ్బు వాడుతూ ఉంటారు. పాపం ఆవిడ తెలిసి చెప్పిన వెంటనే ఆ డబ్బుల్లోంచి మనకు కొంత డబ్బు ఇచ్చారు. దాంతో 2 కోట్ల 10 లక్షల రూపాయలతోటి 18 పనులు టేకప్ చేసాం అప్పుడు వీళ్ళ ద్వారా. అది ఫస్ట్ మనం చేసిన పని. తర్వాత ఏమైందంటే అదేవిధంగా మరొక మెయింటెనెన్స్ గ్రాంట్ అని ఒక గ్రాంట్ ఉంది. వాళ్ళతో డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో ఒప్పించి గవర్నమెంట్ ఒప్పించి 4 కోట్ల 20 లక్షల రూపాయలు తెచ్చాం. ఆ డబ్బులతోటి
57
57 పనులు మంజూరు చేసాం మన రిజర్వాయర్కి. వీటిలో 30 అత్యవసరమైన పనులు ఇప్పటికే పూర్తయిపోయాయి, మిగిలిన ఆన్గోయింగ్ వర్క్లుగా ఉన్నాయి. అది కాకుండా ప్రత్యేకంగా నాతవరం మండలంలో ఎడమ కాలువకి 11.5 కిలోమీటర్ల పొడవున డీసిల్టింగ్ పనులు. డీసిల్టింగ్ అంటే మట్టి తీయడం. డీసిల్టింగ్ పనులకి 1.50 కోట్లు. అలాగే విధంగా గ్రామాల్లో ఫీల్డ్ ఛానల్స్ అంటే డీసిల్టింగ్ పనులకి
62 ఛానల్స్ 50 లక్షలతో చేసి.
50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి 60 ఛానల్స్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇప్పుడు వరకు చేసిన పనులు మొత్తం గత ఏడాది, అంటే ఈ ఏడాది కాదు, పోయిన ఏడాది గతంలో ఇప్పుడు వరకు మనం మేడం గారు ఇచ్చిన డబ్బులు కానీ, లేకపోతే డిపార్ట్మెంట్ ఇచ్చిన డబ్బులు కానీ, గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు కానీ ఇవన్నీ తీసుకుంటే ఇప్పటికీ 8 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇది కాకుండా మళ్ళీ ఇది ఉపాధి హామీ పథకంలో మనం చెరువులు తవ్వుతారు కదా కూలీలు లేడీస్ అంతా వెళ్ళి, దాన్ని కూడా మనం ఏం చేసామంటే చెరువులే కాకుండా మన కాలువ పనులు కూడా కొంచెం చేయించాం. చెరువు తవ్వడం ఎందుకు, చెరువు అలవాటు కొంత అది చేయండి, ఇది కూడా చేయండి, మాకు కలిసి వస్తుందని చెప్తే కొన్ని ప్రాంతాల్లో ఈ ఉపాధి హామీ పనుల ద్వారా కూడా మట్టి తీయించి ఏర్పాటు చేసాం. ఇది ఇక్కడ జరిగింది. అలాగే మీ అందరికీ తెలుసు, పొలాల్లో పచ్చదనం కాపాడుతూ భవిష్యత్ తరాల కోసం తాండవ నీటిని వనరులు సద్వినియోగం చేసుకోవాలన్నదే ప్రభుత్వం తాలూకు లక్ష్యం. ఇందాక పెద్దలు చెప్పినట్టు దీంతో సరిపోదు. ఇవాళ మనకు ఉన్నటువంటి నీరు, ఇప్పుడు ఈ నదిలో ప్రస్తుతం ఉన్న నీరు కెపాసిటీ, ఈ తాండవ కెపాసిటీ ఎంతో తెలుసుకోవాలి మీ పిల్లలు చాలా మంది. దీని కెపాసిటీ 4.96 TMC నీరు. దేవుడి దయవల్ల టైంకి వర్షాలు పడి నీరు వస్తే ఫుల్ కెపాసిటీ అయితే 4.96 TMC నీరు ఉండాలి. కానీ ప్రస్తుతం మన దగ్గర 2.92 TMC నీరే ఉంది. అంటే దీన్ని మేనేజ్మెంట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా, లీకేజ్ పోకుండా చూసుకొని కాపాడుకుంటూ రైతులకు ఉపయోగపడేలా చెయ్యాలి. దాన్నే వాటర్ మేనేజ్మెంట్ అంటారు. నేను చూస్తూ ఉంటాను కొంతమంది పొలాల్లో మీకు కావాల్సిన నీరు కట్టుకుంటారు, బాగుంటుంది. అక్కడ ఆఫ్ చేయరు, వదిలేసిపోతున్నారు కొంతమంది రైతులు. ఆ నీరు అంతా పోతుంది వేస్ట్గా. నీకెంత అవసరం, పక్క రైతుకు కూడా అంతే కదా అవసరం. పక్క రైతు పోయినా పర్లేదు, నువ్వు పండుకుని బాగుండాలి. 3 రోజులు కంటిన్యూగా తుఫాను ఉందని చెప్పి అనౌన్స్ చేశారు. అలాంటప్పుడు తుఫాను పడుతున్నప్పుడు గేట్లు మొత్తం ఎత్తేయొద్దు, ముహూర్తానికి కొంత ఎత్తండి. ఆ నీరు కలిసి ఒక నిజంగా తుఫాను పడింది కానీ ఆ నీరు కలిసి వస్తుంది కదా మనకి. ఈ నీరు ఎందుకు పాడు చేయాలా, ఇది దాచుకోవాలా. ఈ సంవత్సరం మళ్ళీ ఆ ఇరిగేషన్ మినిస్టర్ గారు రామానాయుడు గారు దానికి మొన్న వచ్చారమ్మా నర్సీపట్నం, అడిగాను, కనీసం ఒక 20 కోట్లు ఇవ్వండి మాకు ఈ సంవత్సరం. 20 కోట్లతోటి అక్కడ లైనింగ్లు కానీ లేకపోతే అక్కడ లీకేజీలు కానీ చేస్తామని చెప్పి అతను ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. అది కూడా వస్తే ఈ సంవత్సరం అది కూడా చేస్తే కొంచెం ధైర్యంగా రైతులు ఉండడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుందని చెప్పి మీ అందరికీ మనం చేస్తాను. మరి మీరు నేను కలిసి వేళగా అసెంబ్లీ ఉంది కాబట్టి అసెంబ్లీలో మనం మాట్లాడి ఆ 20 కోట్ల రూపాయలు తీసుకొస్తే చాలా మటుకు ఇక్కడ చిన్న చిన్న పనులు ఎక్కువ పూర్తి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నానండి. రెండోది, ఈ సంవత్సరం నేను వేయలేకపోయాను. ఎందుకు వేయలేకపోయాను కారణం ఉందని చెప్పాను మీకు. అది పంచాయతీరాజ్ రోడ్డు అమ్మా, సారీ ఇరిగేషన్ రోడ్డు, ఈ డిపార్ట్మెంట్ రోడ్డు. ఈ డిపార్ట్మెంట్ గేట్ బాగు చేయడానికి డబ్బులు లేవు, ఆ రోడ్డు ఏమంటారు? అంటే నేనేం చేశానంటే రేట్ అయినా పర్లేదని చెప్పి మొత్తం నాతవరం దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ రోడ్ని ఆర్ఎన్బికి మార్చేశాను. జీవో కూడా వచ్చింది. ఈ సంవత్సరం ఆ జీవో ప్రకారం డబ్బు వస్తుంది. ఆ డబ్బుతోటి మొత్తం ఆర్ఎన్బికి అప్పచెప్పి, ఆర్ఎన్బికి అయితే డబ్బులు ఎక్కువ ఉంటాయి. మొత్తం 8 కోట్లు అవుతుంది రోడ్డు వేయడానికి, 8 కోట్ల రూపాయలు గవర్నమెంట్ వస్తుంది. ఈ సంవత్సరం రోడ్డు కూడా అయిపోతామా. తర్వాత ఈ రోడ్డుని మళ్ళీ ఇటుపక్క ఇదంతా గొలుగొండ మండలం అమ్మ. ఆ మండలం వెళ్ళాలంటే ఇదంతా నర్సీపట్నం వెళ్ళాలా. అంటే కొండ మించి రోడ్డు కూడా వేయించాను నేను. అది తిరగాల, ఎన్ని పనులు ఉన్నాయి అయినా సరే అలాగే రావాలమ్మా అని చెప్తే ఆమె కూడా ఫోన్ చేశారు నాకు వస్తానండి అని. ప్రత్యేకంగా వచ్చి ఉదయం లేచి విశాఖపట్నం నుంచి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మేడం గారు, అనిత గారికి, ఉమేష్ గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అలాగే ముహూర్తం టైం అయింది, ముహూర్తం చేసిన తర్వాత ఆవిడ కూడా బయలుదేరారు కాబట్టి.
సాగునీరు ఇచ్చే పరిస్థితుల్లో ఈ రోజు ఉన్నాం. ఇంకా విషయం ఏంటంటే, ఇప్పుడే నేను అడిగాను ఇరిగేషన్ ఆఫీసర్కి, ఈ తాండవ రిజర్వాయర్ కి మనకి ఎక్కడ కూడా నదుల లింకేజ్ లేదు. కేవలం కంప్లీట్ గా వర్షం మీద ఆధారపడి వచ్చే నీరు ఇదంతా కూడా. ఈ వర్షం మీద ఆధారపడి వచ్చే నీటిని ప్రతి నీటి చుక్కని కూడా ఒడిసి పట్టుకున్నట్టుగా ఇక్కడ రిజర్వాయర్ ఏర్పాటు చేసుకుని చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా ఒక పక్క తుని నియోజకవర్గానికి, పాయకరావుపేట నియోజకవర్గానికి, నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న 50,000 ఎకరాలకి ఈరోజు సాగునీరు అందించే కార్యక్రమం ఈరోజు జరగబోతోంది. అంటే ఒక రైతులకి అధిక ప్రాధాన్యత ఇచ్చే గవర్నమెంట్ గా ఎన్డీఏ కూటమి ఈరోజు పనిచేయటం, దానిలో భాగంగా ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో ఉన్న ఈ రిజర్వాయర్ ని ఇమీడియట్ గా సార్ దృష్టిలో పెట్టిన వెంటనే మన కమిటీ చైర్మన్ వాళ్ళు ఇమీడియట్ గా దీని మీద దృష్టి సారించి ఈ రిపేర్లు పని పూర్తి చేయడమే కాకుండా వచ్చేటప్పుడు చెప్తున్నారంటే ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు తాలూకా పద్ధతి ఎలా ఉంటుందని చెప్పడానికి చెప్తున్నా. కాలువలు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు, అమ్మ మొన్న ఇవన్నీ శుభ్రం చేయించామమ్మా అని. అంటే ఒక సీనియర్ మోస్ట్ లీడర్, ఒక స్పీకర్ స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక రైతుకి సంబంధించిన పని గురించి ఎంతలా ఆలోచిస్తున్నారో మీ అందరికీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో చెప్తున్నా. ఒక పక్క స్లిట్ మొత్తం తీసామమ్మా, ఇంకా చేస్తున్నారు చాలా మంది, లాస్ట్ గవర్నమెంట్ మొత్తం వదిలేసింది. ఇది కనుక ఇస్తే కొన్ని పంటలు పండుతాయి. పంటలు పండడమే కాదు, పంటలకు సంబంధించి గిట్టుబాటు ధర కూడా మనం కల్పించి ఏర్పాటు చేయాలి. ఏదైనా రైతుకి అదే కదా, సంవత్సరం అంతా కష్టపడిన తర్వాత ఆ పంట చేతికి వచ్చిన తర్వాత పంటకి గిట్టుబాటు ధర రాకపోయినా కూడా రైతు ఇబ్బంది పడే పరిస్థితి. పంటకి గిట్టుబాటు ధర కల్పించాలి. ఈ ఉద్దేశంతోనే మీ అందరికీ తెలుసు, మొన్ననే ఆగస్టు 2వ తారీఖు నుంచి మనకి మీ అందరికీ కూడా అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ ఫేజ్ డబ్బులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ నరేంద్ర మోడీ గారు కలిపిన డబ్బులు కూడా మీ అందరికీ కూడా వచ్చినాయి. అంటే చెప్పింది చెప్పినట్టుగా చేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. నేను ఒకటే కోరుకుంటున్నా, లాస్ట్ మీకు లాస్ట్ బుడమేరు ప్రాబ్లం కూడా మీకు
ఈరోజు ముందు చూపుతో గౌరవ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు కూడా ఏదైతే రైతు ఎవరో కూడా కన్నీరు పెట్టకూడదు, మన ప్రాంతానికి సుభిక్షం ఉండదు అన్న ఉద్దేశంతో ఇమీడియట్ గా గేట్లు బాగు చేసి రైతులందరికీ కూడా అనుకున్న ప్రకారం ముందుగా నీరు అందించే బాధ్యత గౌరవ స్పీకర్ గారు తీసుకున్నారని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే స్పీకర్ గారి కల ఏంటంటే ఏదైతే
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.